ಹಾಯ್, ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನು ನಿಮ್ಮ ಪ್ರೀತಿಯ ಮುಖೇಶ್. ನನ್ನ ಊರು.
స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసులో సీరియల్లో నటిస్తున్న ముఖేష్ గౌడ గురించి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. తను మొదట్లో ఈటీవీలో ప్రేమ నగరం అనే సీరియల్తో పరిచయమైనప్పటికీ స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మన సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారని చెప్పే చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. అయితే యూత్ ఈ సీరియల్ని బాగా ఆకట్టుకుంది. దీనికి బయట ఉన్న పాపులారిటీ అంతా ఇంత కాదు. అయితే ఈ సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న ముఖేష్ గౌడ ఇది కన్నడ నటుడు. ఎప్పుడు కూడా సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ అప్డేట్ని ఎప్పటికప్పుడు అభిమానులు షేర్ చేసుకుంటూ వస్తాడు. అయితే ముఖేష్ గౌడకి సంబంధించిన ఒక సాడ్ న్యూస్ సోషల్ మీడియా వైరల్గా మారింది. అయితే ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తప్పుకున్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. దానికి కారణం తన కన్నడలో ఒక సీరియల్ సినిమాలో చేసే అవకాశం రావడంతో ఈ సీరియల్కి గుడ్ బై చెప్పేస్తున్నట్లు ముఖేష్ గౌడకి సంబంధించిన వార్త వైరల్ మారింది. అయితే ఈ విషయం మనకు క్లారిటీ కావాలంటే అఫీషియల్గా ముఖేష్ గౌడ తెలియజేసిన తెలియజేసే వరకు వేచి చూడవలసి.